రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించి కీలక అంశాలు అయితే బయటికి రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయించిన జీఎస్టీ ధరల ప్రకారం రాష్ట్ర ఖజానాపై ఎంత మేర ఉంటుందనేది ఇప్పటికిప్పుడే పూర్తి స్థాయిలో అంచనా వేయలేమని వాణిజ్య పన్నుల శాఖ అధికారులు అయితే పేర్కొన్నారు. స్పష్టమైన లెక్కలు తేలాలంటే డిసెంబర్ నాటి వరకు ఆగాల్సిందని అంటున్నారు. జీఎస్టీ తగ్గడం వల్ల ధరలు తగ్గి కొనుగోలు పెరిగి రాష్ట్రానికి లాభదాయకం అవుతుందా, జీఎస్టీ తగ్గింపు వల్ల మనకు ఆ పన్నుల్లో వచ్చే వాటా తగ్గిపోతుందా అన్న అంశంపై ఎలాంటి నిర్ధారణ రాలేకపోతూ ఉన్నారు. జీఎస్టీ తగ్గింపుతో తాము నష్టపోతామని అనేక రాష్ట్రాలు ఇప్పటికీ కేంద్రానికి మొరపెట్టుకున్నాయి. తమకు వచ్చే రాబడి దాదాపు 20% మేర తగ్గిపోతుందని చెబుతున్నాయి. కేంద్ర ఆర్థిక శాఖ లేదా జీఎస్టీ మండలి ఈ గణాంకాలు సమర్థించడం లేదు. జీఎస్టీ ధరల సవరణపై గతంలో జరిగిన చర్చల సమయంలోనూ ఈ అంశంపై ప్రస్తావన వచ్చింది. రాష్ట్రాల రాబడిపై 10% వరకు మాత్రమే ప్రభావం ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. పన్నుల ధరలు తగ్గడం వల్ల వస్తు సేవల రేట్లు తగ్గి ప్రజలు ఎక్కువ సంఖ్యలో కొంటారని, దానివల్ల ఆదాయం పెరుగుతుందన్నారు. ఈ నెల కొనుగోలుపై మరీ ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి అన్నారన్నమాట. అక్టోబర్లో దసరా, దీపావళి పండుగలతో పాటు జీఎస్టీ తగ్గింపు ప్రభావం ఉంటుందని, అందువల్ల ఇప్పుడు కొనాలనుకునే వారు కూడా అప్పటి వరకు వేచి చూస్తారని విశ్లేషించారు. ఫలితంగా సెప్టెంబర్ వస్తువులు బాగా తగ్గొచ్చని అంచనా వేస్తున్నారు. వాహనాలు, సిమెంటు, ఎలక్ట్రికల్ వస్తువులు వంటి వాటిపై క్రయాలపై ఈ నెలంతా కూడా తగ్గుతుందన్నమాట. అక్టోబర్లోని కొత్త జీఎస్టీ ధరలు అనుగుణంగా కొనుగోలు ఉంటాయి. ఈ అమ్మకాలకు సంబంధించిన జీఎస్టీ వ్యాపారులు నవంబర్లో చెల్లిస్తారు. ఫలితంగా నవంబర్ నెలాఖరుకు ప్రభావం ఎంత ఉందో తెలుస్తుంది. సో మొత్తం మీద వాణిజ్య పన్ను శాఖ అధికారులందరూ కూడా దీనికి సంబంధించి లెక్కలు వేసి రాష్ట్రానికి ఎంత ఆదాయం అయితే నష్టపోతారో ఏంటనేది అయితే అంచనా అయితే వేస్తున్నారన్నమాట. సో ఇది మనకు ఉద్యోగాలకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.